Hi friends, welcome to our channel. నేను ఈరోజు చేసే వీడియో జొన్న గటక. ఇది తీసుకోవడం వలనే మన పూర్వీకులు వంద సంవత్సరాలు ఆరోగ్యంగా జీవించారు. బరువు తగ్గాలనుకునే వారికి జొన్న గట్క బాగా యూస్ఫుల్గా ఉంటుంది. డయాబెటీస్ను కూడా కంట్రోల్లో ఉంచుతుంది ఈ జొన్న గట్క. శరీరంలో ఉన్న చెడు కొలెస్ట్రాల్ను తీసివేస్తుంది, మంచి కొలెస్ట్రాల్ను పెంచుతుంది. వారానికి త్రీ ఫోర్ టైమ్స్ తినడం చాలా మంచిది. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు జొన్న రవ్వకి మూడు కప్పుల వాటర్ తీసుకోవాలి. వాటర్ బాయిల్ అయిన తర్వాత జొన్న గట్క యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. Half tablespoon salt add చేసుకోవాలి. సాల్ట్ ముందే యాడ్ చేసుకుంటే గటక తొందరగా కుక్ కాదు. నైంటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాతనే సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. వేడి వేడి గటక రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. గటకలోనికి చట్నీ పెరుగుతో తింటే చాలా బాగుంటుంది.